మిత్రులారా, ఇప్పుడే Pushpa 2 the rise the rule, Pushpa 2 the rule చెన్నైలోని ఒక థియేటర్లో చూసిస్తున్నాను. సినిమా కథ పరంగా తీసుకుంటే కథ చాలా చిన్నగా ఉంటుంది. యుగోలను ఆధారపడి ఒక ఫ్యామిలీ పేరు కోసం లేక యుగో కోసం ఆ ఎర్రచందనం స్మగ్లింగ్లో ఆ సిండికేట్లో డామినేషన్ కోసం పుష్ప చేసిన ప్రయత్నం నేషనల్ నుండి ఇంటర్నేషనల్ వరకు ఏ రకంగా ప్రాకింది, ఏ రకంగా డెవలప్ అయ్యింది. ఇందులో కొన్ని విషయాలు తనకు ఒక ఫ్యామిలీ పేరు లేదని ఓ తపన, తన భార్య కోరిందని, తన భార్య ఫలానా కోరింది, సీఎంతో ఒక ఫోటో తీయించుకోవాలనే తపన, తర్వాత తను నమ్ముకున్న వాళ్ళను నేను ఏ రకంగా హెల్ప్ చేయగలను ఎత్తుకుపోయి ఎత్తులు చేసుకుంటూ వచ్చారు. ఇందులో అల్లు అర్జున్, రష్మిక, ఫహద్ ఫాజిల్, రావు రమేష్, జగపతి బాబు, అనసూయ, సునీల్, అజయ్, కన్నప్ప వీళ్ళంతా నటించారు. ముఖ్యంగా నటన పరంగా చూసుకుంటే అల్లు అర్జున్ బ్రహ్మాండంగా నటించాడు పుష్పగా, పుష్పరాజ్గా. తర్వాత ఫహద్ ఫాజిల్ బన్వర్ సింగ్గా బ్రహ్మాండంగా చాలా బాగా నటించాడు. కథ ఈ రకంగా స్టార్ట్ అయ్యి తన ఫ్యామిలీ విలువలను కాపాడుకునేదానికి అతను చేసిన ప్రయత్నాలు ఎంతవరకు సఫలీకృతం చెందాడు, ఆ ఎర్రచందనం స్మగ్లింగ్లో ఎంతవరకు అతను విజయం సాధించాడు, ఇంతేనండి కథ. కానీ సగటు ప్రేక్షకుడికి ఏం కావాలో సుకుమార్కు బాగా తెలుసు. సగటు ఆ సీన్ ఎలాంటి బీజిఎం కోరుతుందో దేవిశ్రీ వరప్రసాద్కు అంతకంటే బాగా తెలుసు. ఏ రకంగా నటించి మెప్పించగలను అన్న విషయం అల్లు అర్జున్కి బాగా తెలుసు. Shekhawat is a good doctor, ఇంతేనండి. ఇంకా రావు రమేష్ చాలా బాగా చేశాడు. ఆయన ఒక ఎంపీగా చేశాడు. షెకావత్ ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఎస్పీగా చేశాడు. జగపతి బాబు సెంట్రల్ మినిస్టరు. ఈ రకంగా ఇక సినిమా పరంగా అసలు దాన్ని ఏమంటారంటే, మా ఫైట్కు ఎలాంటి లీడ్ ఉంటే బాగుంటుంది, పాటకు ఏ సిచ్యువేషన్ ఉంటే బాగుంటుంది, ప్రేక్షకులు ఏ రకంగా ప్రేక్షకుల్ని సినిమాలో ఇన్వాల్వ్ చేయాలి. స్పిరిచువల్ ఉందండి సినిమాలో. అంతవరకు చెప్పాను, ఫ్యామిలీ వాల్యూస్ ఉన్నాయి. ఒక గ్రామం, ఒక పట్టణం, ఒక రాష్ట్రం, ఒక దేశం, ఈ రకంగా అసలు ఆ బీజియం వస్తూ ఉంటే ఉంటుందంటే అసలు అనేక సీన్లు, సినిమా ఎలా ఉంటుందంటే అనేక సీన్లు అసలు రోమాలు నిలబడిపోతాయి. చాలామంది అంటారు నాకు అది నచ్చింది, ఇది నచ్చింది, అది నచ్చింది. ఏం లేదు, ఒక్కొక్క వర్గానికి ఒక నచ్చుతుంది. అందరినీ దృష్టిలో పెట్టుకుని సినిమా తీస్తే అప్పుడు ఒక్కొక్కరికి ఒకటి నచ్చకపోయి ఉండవచ్చు. కానీ టోటల్గా సినిమా చాలా బాగుంది. మామూలుగా సినిమా అంటే అండి, అభిమానులు బాగా ఇష్టపడి 4-5 సార్లు చూస్తారు. ఈ సినిమా వరకు అభిమానులు చాలా ఇష్టపడి 4-5 సార్లు చూస్తారు. సగటు సినీ ప్రేక్షకుడు కూడా 2 సార్లు చూడవచ్చు. పెద్దగా సినిమాలు చూడని వాళ్ళు కూడా ఒకసారి చూడవచ్చు. ఆ జాతర సన్నివేశంలో దానికి ఆ స్పిరిచువల్ ఇంపార్టెన్స్ ఇచ్చి ఎంత చక్కగా చేశాడంటే అల్లు అర్జున్ నిజంగా అసలు అతని ఫ్యాన్ కాని వారు కూడా అతన్ని ఇష్టపడే స్థాయిలో తీసుకొచ్చాడు. ఫైట్ సీన్స్, కాళ్ళు చేతులు కట్టేసిన తర్వాత ఏ రకంగా పోరాడగలుగుతాడు. ఇక ఈ రకంగా ఎన్నో ఎన్నో మైనస్ పాయింట్స్, సాంగ్ ఎన్నో ప్లస్ పాయింట్స్ ఎన్నో ఉన్నాయి. ఇక మైనస్ పాయింట్స్ చెప్పుకోదగ్గ మైనస్ పాయింట్స్ లేకపోయినా కూడా నా వరకు నేను మొదటి స్టార్టింగ్లో జపాన్లో ఆ ఫైట్ ఎందుకు చేశారో కంటిన్యూషన్ ఒక కళ వస్తుంది, అది కళనా నిజమా, ఆ తర్వాత 1 హాఫ్ అన్ అవర్ చూపిస్తే నిజమే అనిపించే ఇలా చూపిస్తాడు. మళ్ళీ ఆ తర్వాత జపాన్కి సంబంధమే లేదు. ఇంకా షెకావత్కు కథ మొత్తం సెకండ్ హాఫ్ వరకు ఈ పుష్పకు షెకావత్కు మధ్య ఒక పోరాటం సాగుతూ ఉంటుంది. సడన్గా ఆ పోరాటం ఆగిపోయి it leads to Jagapathi Babu family members. అబ్బాయి చాలా బాగా నటించాడు. ఆ అబ్బాయి పేరు తారక్ అనేటువంటి అతను మోస్ట్లీ దీనికి దగ్గరలో, క్లైమాక్స్కి దగ్గరలో నటిస్తాడు. క్లైమాక్స్ అతని మీదే ఉంటుంది. ఇంకా అతను ఫైట్ సీన్స్ అవి బాగున్నాయి అక్కడ. ఆ సినిమా ఫైట్ సీన్ అయిపోతానే అక్కడ శుభం వేయడం ఒక అలవాటు. అలా కాకుండా ఆ ఫైట్ సీన్ను కంప్లీట్ చేసి తిరిగి ఫ్యామిలీ విలువలను ఏ రకంగా ఆ కుటుంబాలు కలవగలిగాయి అని ఆనంద్ చాలా బాగా చేశారు. మోహన్ క్యారెక్టరు, నా తమ్ముడు నేను ఇంతవరకు మర్యాద ఇవ్వలేదు ఎట్లా అని. అక్కడ ఏదో మళ్ళీ ఏదో థర్డ్ పార్ట్ కోసం ఒక ఎండింగ్ సీన్ పెట్టారు. ఇప్పుడు అది అనవసరం. ఇక్కడ ఇవన్నీ నేనేం చెప్తున్నానంటే, ఒక సగటు ప్రేక్షకుడుగా నాకు తెలుసు, ఓ దర్శకుడు ఏ రకంగా టెక్నికల్ వాల్యూస్ ఉపయోగించి ప్రేక్షకుడు కూర్చోబెట్టగలిగాడు, అది సుకుమార్లో ఉంది.
ఎంత బాగా అంటే చాలా సందర్భాల్లో బా నిజంగా నిజంగా ఇది చేయగలగాలి, నిజంగా ఇది ఒక ఫైట్ ఉంటుంది. ఆ అమ్మాయి మీరు టచ్ చేసినా నేను వదలనంటే ఆ అమ్మాయిని రేప్ చేసే ప్రయత్నం లేదా చేసే ప్రయత్నం చేస్తే ఏ రకంగా థియేటర్లో ప్రేక్షకులు కూడా ఒక్కసారిగా కోపం వచ్చేస్తున్నది. అలాంటి సిచ్యువేషన్ చాలా ఏదో హీరోను ఎలివేట్ చేసిన ఏదో ఫస్ట్ సీన్ ఉంటుంది అనుకోండి, అది వేరు. కానీ ఎన్నో సందర్భాలు రొమాన్స్ మనం తెలియకుండానే ఓ రకమైన రొమాంటిక్ ఫీలింగ్లో లోనవుతాం ఆ భార్యాభర్తల యొక్క రొమాన్స్ చూసి. లోపించడం అనేది మైనస్ పాయింట్స్ అనేది కామెడీ లోపించింది. తర్వాత ఆ భైరవ్ సింగ్ షెకావత్ది ఎండ్ చేసేసి అతని క్యారెక్టర్ని అక్కడనే క్లోజ్ చేయడం అనేది ఎందుకో నాకు నచ్చలేదు. తర్వాత ఏం చేశారు ఎక్కడ అనేది అది చూపలేదు. తర్వాత మనము ఏది ఊహించుకో అంటే మనం ఊహించుకోలేదనుకోండి, గ్లామర్గా మనం ఎప్పుడూ ఊహించుకోలేము ఎవరిని, పుష్పరాజు అంటే ఆ క్యారెక్టర్ ముందు నుంచి అలాగే వచ్చింది. ఇక సినిమాలో ఇంకా ఏదైనా అంటే అది మోడర్న్, దానికంటే మోడర్న్ లుక్స్ ఒక క్యారెక్టర్లో మాత్రం ఉంటుంది ఆ స్మగ్లరు. తర్వాత ఏమీ లేదు, సినిమా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మన తెలుగువారి దర్శకత్వ ప్రతిభ ఈ సినిమాలో కనిపిస్తుంది. ఇటీవల 3 తెలుగు తమిళ సినిమాలు వచ్చి పాన్ ఇండియా పేరుతో వచ్చి పెద్దగా ఆడలేదు. కంగువా కానీ, వేటాయన్ కానీ, ఇండియన్ 2 కానీ పెద్దగా ఆడలేదు. ఈ సినిమా అట్లాంటిది ఏమీ లేదు, చూడవచ్చు, బ్రహ్మాండంగా చూడవచ్చు. ఎవరు ఏం చెప్పినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. సినిమా బాగుంది. నమస్తే.